లైట్ మోటార్ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్తో రవాణా వాహనాలు నడపవచ్చు. 7.5 టన్నుల బరువు మించని వాహనాల వరకే అనుమతి. సుప్రీంకోర్టు కీలక తీర్పు. Welcome to Law Learner. ఈరోజు మనం ఇంపార్టెంట్ విషయం తెలుసుకుందాం. రవాణా వాహన చోదకులకు ఉపశమనం కలిగించే కీలకమైన తీర్పును సుప్రీంకోర్టు బుధవారం వెలువరించింది. తేలికపాటి మోటార్ వాహనాల డ్రైవింగ్ లైసెన్స్తో గరిష్టంగా 7.5 టన్నుల బరువు మించని రవాణా వాహనాలు నడపవచ్చని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం అధికారుల నుంచి అదనపు లైసెన్స్ పొందాల్సిన అవసరం లేదని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏకాభిప్రాయంతో స్పష్టం చేసింది. చిన్న చిన్న వ్యాపారులు, ఆటోలు, క్యాబ్లు నడిపేవారు లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్తో 7,500 కిలోల కంటే తక్కువ బరువు ఉన్న వాణిజ్య వాహనాలు నడుపుకోవచ్చని తెలిపింది. అయితే అపాయకరమైన సరుకులను తీసుకెళ్లే వాహనాలకు ఇది వర్తించదని పేర్కొంది. ఈ ధర్మాసనంలో సిజేఐతో పాటు justice Hrishikesh Roy, justice PS Narasimha, justice Pankaj Mithal, justice Manoj Mishra సభ్యులుగా ఉన్నారు. Mukund Devang versus Oriental Insurance Company Limited కేసులో త్రిసభ్య ధర్మాసనం 2015లో ఇచ్చిన తీర్పును ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం సమర్థించింది. 7,500 కిలోల బరువుకు మించని ఖాళీ రవాణా వాహనాల తేలికపాటి నిర్వచనం పరిధి నుంచి మినహాయించాలని వద్దని త్రిసభ్య ధర్మాసనం నాడు తీర్పునిచ్చింది. దీనివల్ల తమపై నష్టపరిహారం చెల్లింపు భారం పెరుగుతుందని భావించిన బీమా కంపెనీలు త్రిసభ్య ధర్మాసనం తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేశాయి. త్రిసభ్య ధర్మాసనం తీర్పుపై పిటిషన్లు అభ్యంతరాలను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.